తనపై పోటీ చేయడానికి కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు అభ్యర్థులే కరవయ్యారని మెదక్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు విమర్శించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని ములుగు, వర్గల్ మండల కేంద్రాల్లో బూత్ స్థాయి కార్యకర్తలతో నిర్వహించిన సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. బీఆర్ఎస్ పార్టీ టైటానిక్ షిప్ లాగా మునిగిపోయే పార్టీ అని, అందులో నుండి నాయకులంతా పారిపోతున్నారని విమర్శించారు. కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్ ప్రాజెక్టులో అవినీతికి పాల్పడ్డ వ్యక్తి సూట్ కేసు డబ్బులతో ట్రస్ట్ ఏర్పాటు చేస్తానని చెప్పటం ప్రజలు గమనిస్తున్నారని చెప్పారు. తెలంగాణలో ఎక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశాలు లేవని స్పష్టం చేశారు. మెదక్ పార్లమెంటు ఎన్నికల్లో భారీ మెజారిటీతో తాను గెలవటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్, పార్టీ నేతలు పాల్గొన్నారు.
10 సంవత్సరాల టీఆర్ఎస్ పాలన తర్వాత, టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారిన తర్వాత తెలంగాణ సమాజం బీఆర్ఎస్ పార్టీకి సిఆర్ఎస్ ఇచ్చింది, కంపల్సరీ రిటైర్మెంట్ స్కీమ్ ఇచ్చి ఇక మీరు పనిచేయడం వద్దని చెప్పి వాళ్ళని తీసుకుపోయి అక్కడ ఇంట్లో కూర్చోబెట్టడం జరిగింది. ఇలా ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నామని వస్తున్నారో వాళ్ళు ఈ జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు ఇదే ములుగు మండలంలో క్షీరసాగర్ అనే విలేజ్లో సర్వే నెంబర్ 161 అనేటువంటి సర్వే నెంబర్లో పేద దళితులకు సంబంధించినటువంటి భూములని ధరణిలో పేర్లు మార్చి పట్టాలు మార్చి ఇలా ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేసిరో చెప్పాలి. శిలాసాగర్ చౌరస్తాకు వచ్చి, శిలాసాగర్ గ్రామ పంచాయతీ కాడికి వచ్చి దాని మీద ఒకసారి ఆ గ్రామ ప్రజలకి సంజాయిషీ ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. పేరుకు అందరు మంచిగానే కనబడుతున్నారు. ఇలా వెంకట్రామరెడ్డి గారు వెనకాల ఎవరు తిరుగుతున్నారు అంటే ఆయనే రంగనాయక సాగర్, మల్లన్న సాగర్, లేకపోతే కొండపోచమ్మ సాగర్ ప్రాజెక్టులకి భూసేకరణ చేసినప్పుడు కలెక్టర్గా ఉండి ధరణిలో మార్పులు చేసినప్పుడు వందల ఎకరాల భూములని బినామీల పేరిట రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఇలా వెంకట్రామరెడ్డి గారు వెనకాల డబ్బు సంచులు పట్టుకొని వస్తున్నారు. మునిగిపోతున్న టైటానిక్ పరిస్థితి ఇలా బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి. బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు ఒకటై ఈ జిల్లాలో నా మీద యుద్ధం చేయడానికి వస్తున్నాయి. కానీ వాళ్ళకి తెలవాల్సింది రఘునందన్ అభిమన్యుడు కాదు, అర్జునుడిలాగా యుద్ధం గెలిచి తీరుతాడని ఈ సందర్భంగా వారికి తెలియజేస్తాను.